Welcome to S R real estate. నా పేరు సురేష్. కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ land టోటల్గా ఆరు ఎకరాలు. ఈ ఆరు ఎకరాలు టోటల్గా బ్లాక్ సాయిల్ land. మనకు సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్ నుండి ఓన్లీ రెండు వందల మీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. ఈ ఆరు ఎకరాలకు ఒక బోరు మరియు ఒక వెల్ ఉందండి. రెండు వాటర్ సోర్స్ ఉన్నాయి ఇందులో. మా land మొత్తం వచ్చేసరికి ఇది బ్లాక్ సాయిల్ ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే సిక్స్టీ ఫీట్ డాంబర్ రోడ్కి మనకి ఇది ఓన్లీ రెండు వందల మీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. టోటల్గా క్లియర్ land, తెలంగాణ పాస్బుక్స్ అన్నీ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇందులో వరి పండిస్తున్నారు. ఎకరానికి వచ్చేసరికి రైతు ముప్పై రెండు లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో ఒక వెల్లు మరియు ఒక బోర్ బావి ఉంది. కరీంనగర్ జిల్లా నుండి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. చిగురుమామిడి మండలంలో ఉంది. టైటిల్ పరంగా land అనేది క్లియర్గా ఉంది. ఎకరానికి ముప్పై రెండు లక్షలు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయవచ్చు. రేటు విషయంలో కొంచెం సిట్టింగ్లో రేటు తగ్గుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయవచ్చు. నా number nine five triple three double four one double six.